K ramp cinema బాగుంది, మీరందరూ కూడా ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే ఒక అమ్మాయికి ఉన్నటువంటి జబ్బు వల్ల అతను పడుతున్న ఇబ్బందులు, అతను భరిస్తున్న బాధ, అదేవిధంగా ఇతను అనుకుంటాడు నేనే ఎక్కువ సఫర్ అవుతున్నాను, చాలా కష్టపడుతున్నాను, ఆ అమ్మాయి కోసం నేను ఇంత త్యాగం చేసిన అవసరం ఏముంది అంటే ఓవరాల్గా చూసుకుంటే ఎక్కువ హెవీగా స్ట్రగుల్ తీసుకుంటున్నానన్న భయం అతనిలో ఉంటుంది. కానీ వాళ్ళ మామయ్య క్యారెక్టర్లో నరేష్ గారు యాక్ట్ చేస్తారు. అతను చెప్తాడు, అరే నువ్వు పడే కష్టాలు చాలా తక్కువ, నీ వల్ల మీ నాన్న పడే మీ నాన్న పడే కష్టాలు చాలా ఎక్కువ అనేసి ఒక ఎమోషనల్ బాగుంటుంది ఇది. మీరందరూ కూడా చూడొచ్చు. కథ అంతా నేనే చెప్పేస్తే బాగుంటుందిలే, నిన్నే చూసే. ఈ సినిమా బాగానే ఉంది, మంచి కలెక్షన్లే రాబడుతున్నాయని చెప్పేసి చూసాం. అదేవిధంగా ఒక ఈరోజు కే ర్యాంప్ I think ఏదో ఒక ఫంక్షన్ పెట్టినట్టుగా ఉన్నారు వాళ్ళ టీము. కే ర్యాంప్ ప్రొడ్యూసర్ ఒక వెబ్సైట్ మీద విరుచుకుపడ్డాడు. మామూలుగా బూతులే, తప్పులేదు. ఆ వెబ్సైట్ బాగా తెలుగుదేశం పార్టీకి లింక్ ఉన్నటువంటి వెబ్సైట్. ఎక్కడో అమెరికాలో ఉంటాడంట, అమెరికాలో నుంచి రాస్తూ ఉంటాడు రాతలు, బీభత్సంగా రాస్తూ ఉంటాడు. తెలుగుదేశం పార్టీకి బాగా బాగా డీప్ సపోర్ట్ వెబ్సైట్ అది. ఇప్పటికే మీకు అందరూ కూడా అర్థమైపోయినలా తెలుగు త్రీ సిక్స్టీ వెబ్సైట్. ఈ మూవీ మీద నెగిటివ్ టాక్స్ రాస్తున్నాడంట, నెగిటివ్గా రాస్తున్నాడంట. సినిమా బాగానే పోతున్నా కానీ నెగిటివ్గా రాసి ఆ హిట్ మీద ఏదో దెబ్బ కొట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాడంట. తెలుగు త్రీ సిక్స్టీ ఎవరో ప్రదీప్ గ్రిదీప్ అని చెప్పేసి గట్టిగా అరిచాడు పాపం ప్రొడ్యూసర్ గారు. ఆయనైతే ఒక రేంజ్లో ఫైర్ అయ్యాడు. ఆయన అన్న మాటలు, ఆయన పేరు రాజేష్ దండా అంట. మా సినిమా బ్లాక్ బస్టర్ అయినా ఓ సైట్ ఇంకా ఏడుస్తుంది, నీకేం తెలుసురా లుచ్చానా కొడక, నువ్వు మగాడివైతే ఈ సినిమాను తొక్కరా చూద్దాం, మా మీద బతికే నువ్వు నువ్వు నా కొడుకు, నీలాంటి వాడిని ఉరి తీయాలరా అని చెప్పేసి కే ర్యాంప్ సక్సెస్ మీట్లో తీవ్ర పదజాలంతో రెచ్చిపోయాడు ఆ మూవీ ప్రొడ్యూసర్ రాకేష్ దండా. నిజంగా ఎవరికైనా కోపం వస్తుంది. సినిమా బాగుంది, మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, ఈ మధ్యలో ఎటువంటి కాంపిటేటివ్ మూవీస్ ఏం లేవు, మంచి యాక్టరు, బాగా యాక్టర్ కానీ సూపర్, అసలు ఆ కిరణ్ అబ్బవరం సూపర్ యాక్ట్ చేశాడు, వండర్ఫుల్ యాక్టింగ్.
ఆ కాలేజీ సీన్స్ కానీ ఎమోషనల్ సీన్స్ కానీ సూపర్గా సూపర్గా నటించాడు. అటువంటి యంగ్ హీరోల్ని ఎంకరేజ్ చేసింది పోయి ఆ వెబ్సైట్ రాసిన రాతలు చాలా చండాలం, తొక్కేస్తాం పొడి చేస్తామని చెప్పేసి కూడా ఏదో అన్నాడంట. సో దాని మీద ప్రొడ్యూసర్ గారు ఓ రేంజ్లో రెచ్చిపోయాడు. తెలుగు త్రీ సిక్స్టీ ఎంత దరిద్రమైనటువంటి వెబ్సైట్ అంటే మీకు అందరూ కూడా తెలిసిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతల మీద, అదేవిధంగా చిన్న చిన్న పిల్లల మీద ఏ విధంగా ట్రోల్ చేస్తూ ఉంటాడో మీకు అందరూ కూడా తెలిసిందే. తెలుగు త్రీ సిక్స్టీ ఎంత వరస్ట్ వెబ్సైట్ అంటే ఎక్కడో అమెరికాలో ఉంటాడు, ఇండియా కూడా కాదు, అమెరికాలో ఉండే వెబ్సైట్లో కథలు రాస్తూ ఉంటాడు. పనికి మానేదవా గట్టిగా ఇచ్చేశాడు మామూలుగా ఇవ్వలే. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మీద బతికే అటువంటి వాళ్ళు మళ్ళీ ఆ సినిమా ఇండస్ట్రీ మీదనే పడి ఆడుస్తూ ఉంటారు. చాలా చండాలం. ఎవడో నాలాంటి బోటు వాడు మాట్లాడినా ఒక రీజనబుల్ ఉంటుంది. కానీ సినిమా మీద డిపెండ్ అయ్యి బతికే తెలుగు త్రీ సిక్స్టీ వాడు, అదేవిధంగా ఎం నైన్ అనేసి కూడా ఒకటి ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకటే జాతికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళిద్దరికీ గట్టిగా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది, తప్పులేదు. ప్రొడ్యూసర్ గారు తిట్టడం తప్పులేదు. ఎందుకంటే సినిమా హిట్ అయ్యి మంచి కలెక్షన్స్ వస్తుంటే కూడా ఏడవడం ఏందో మనకైతే అర్థం కావట్లేదు. యంగ్ హీరోల్ని ఎంకరేజ్ చేసింది పోయి ఇలా డిస్కరేజ్ చేస్తూ పనికి మాలిన రాతలు రాసే ఇటువంటి ఎదవల్ని అలా తిట్టడంలో తప్పులేదు. ఒకసారి ఆ ప్రొడ్యూసర్ గారు మాట్లాడుతుంటే మాట్లాడి మీరు అందరూ ఒకసారి వినండి.
ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసురా లుచ్చా నా కొడక. ఈ సినిమాకి నా నా సినిమాకి డూడికి వన్ నైంటీ సిక్స్కే ఏదో వేస్తున్నావు కేరాం ఫార్టీ సెవెన్ కే అని, అది తెలుగు తమిళ రా కుక్క. తొక్కుతావా ఆ సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఈ నా కొడుకుని ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద. మా మీద బతికే నా కొడక.